బీర్లా. సో మనకంటే జ జనరల్గా ఒక సోర్స్ ద్వారా తెలిసిన విషయం అది, మరి మనకు క్లియర్ అయితే తెలియదు. సో ఇట్లా మొత్తానికైతే జన సమీకరణ ఇక రకరకాల జరుగుతుంది. ఇక రేపు రజతోత్సవ సభ జరిగే రోజు ఇంకా కానీ చాలా దృశ్యాలు బయటకు వస్తాయి. అది మనం వద్దన్నా వైన్స్లా కాడ బస్సులు అప్పుడు లేకపోతే కాకపోతే ఈసారి దుకాణం ఉండద్దు, పేరు ఖరాబ్ కావద్దని ఇప్పుడు ఏం చేసినాడు తెలుసా, లీడర్లు ఎవరి కార్ల వాళ్ళు రావద్దు, కార్యకర్తలు గొర్రెలు ఎక్కించినట్టు ఆయనంత బస్సులు ఎక్కించి ఎండల వాడు రావనని నీ వాటర్ ప్యాకెట్ల సంచులలో వాడేసి వీడి కార్లో ఏసీ కార్లో పోతుండే. సో ఇట్లా కాకుండా ఇదొక మంచి నిర్ణయం తీసుకోండి పెద్ద సారు కేసీఆర్ సారు. లీడర్లు కూడా ఆ బస్సులో రావాలి, వాళ్ళు ఎంబడ పట్టుకొని రావాలి. ఎందుకంటే ఆ బస్సు వెనక్కి వెనక తిరిగిపోయేది కూడా తెలియదు కదా. పొంగ పొంగ చెట్ల కింద చల్లగా ఆపుకొని మంచిగా ఇంత బుక్కడ తిని మళ్ళీ వెనక మరినా మారుతారు. సో అట్లా కాకుండా ఉండడానికి అధికారులను కూడా మన నాయకులను కూడా వాళ్ళు ఎంబడే రమ్మని చెప్పిరట. జిల్లాల వారీగా సమీక్షలు జరుగుతున్నాయి. నిరాశ నిస్పృహలకు దూరం చేసేందుకు మొత్తానికైతే సన్నాహక సమావేశాలు అయితే నిర్వహిస్తున్నాడు. సో ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో తలపెట్టిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు చకచకా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. తొలిసారిగా ప్రతిపక్షంలో ఉండి సైతం భారీ బహిరంగ సభ నిర్వహించి తీరుతామనే రీతిలో ఇతర రాజకీయ పార్టీలకు సంకేతాలు ఇవ్వాలనే ఉద్దేశంతో అధినేత కేసీఆర్ ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ సభ ద్వారా పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలను నూతన ఉత్తేజం వస్తుందని, అటు అటు ఇటు ఆలోచించేవారు నిరాశ నిస్పృహలు ఉన్న వాళ్ళు ఆత్మవిశ్వాసం నింపుతుందని గులాబీ బాస్ అంచనా వేస్తున్నారు. అన్డౌటెడ్లీ ఆత్మవిశ్వాసం అయితే నింపుతుంది కార్యకర్తలలో. ఎందుకంటే ఓడిపోయినప్పటి నుంచి ఇంత ఊపు తెచ్చేటటువంటి ఒక కార్యక్రమం కూడా ఇప్పటిదాకా చేపట్టలేదు బీఆర్ఎస్. సో కార్యకర్తలలో కొంత ఎనర్జీ నింపే ప్రయత్నం, బూస్టప్ చేసే కార్యక్రమం అయితే.